రారు, ఎందుకంటే మేము కష్టపడి మా డబ్బుల్ని పట్టుకొచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తాం. మాకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్. నువ్వు లేడీ గెటప్ వేసావు, దానికి హ్యాట్స్ ఆఫ్, నీ ఎఫర్ట్స్కి హ్యాట్స్ ఆఫ్, ఆ మేకర్స్కి హ్యాట్స్ ఆఫ్. అంతేగాని మేము వచ్చి నీ లేడీ గెటప్ చూసుకోవాలనుకుంటే మేము బయట ఉన్న లేడీస్నే చూసుకుంటాం, కానీ నిన్ను వచ్చి లేడీ గెటప్లో మేము ఎందుకు చూసుకోవాలి? ఫ్రీగా కనిపిస్తున్నాం కదా, మేము చూసుకుంటాం కదా. సో మాకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్, అది 0% ఇక్కడ ఇచ్చారన్న.
డీజేటీలో ఆ రేంజ్ లేదా?
అన్న డీజే టీలు నేను అదే అంటున్నా, డీజే సిద్ధు గారికి మూవీలో ఎంత యాటిట్యూడ్ చూపించినా బయటకు వచ్చి చాలా సాఫ్ట్గా ఉంటారు. ఈయన ఒక స్టార్ కిడ్గా ఎవరిని బాలకృష్ణ గారిని తీసుకొస్తారు, చిరంజీవి గారిని తీసుకొస్తారు, ఎన్టీఆర్ గారిని తీసుకొస్తారు. తీసుకొచ్చి నువ్వు ఇచ్చేది ఇంత చిల్లర సినిమా ఇస్తే లిటరల్లీ ఇంకొకసారి ఇంకొకరిని పిలిస్తే కూడా వాళ్ళు రారు. లిటరల్లీ నీ సినిమాలు చూసి రారు. బెటర్ కిరణ్ అబ్బవరం గారి లాగా బ్రేక్ తీసుకో, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు బ్రేక్ తీసుకొని యాక్టింగ్ స్కిల్స్ చాలా ఇంప్రూవ్ చేసుకోవాలి, అండ్ బాడీ చాలా ఇంప్రూవ్ చేసుకోవాలి. సినిమాలో 5 రౌండ్లు కేబీఆర్ పార్క్లో కొట్టినట్టు చూపిస్తారు, ఒక రౌండ్ కట్టమనండి వెళ్ళి కొట్టలేరు ఆయన, ఎందుకంటే ఆయన తెలుస్తుంది, it's evident. So ఆయన చాలా ఇంప్రూవ్ అవ్వాలి. బెటర్ ఇంకా కావాలనుకుంటే ఫలక్నుమా దాస్ తీసుకున్నావా, అలాగా ఒక స్టోరీ మీద కూర్చో, సంవత్సరం తీసుకో, మేము ఇచ్చే 300కి 3 రెట్లు న్యాయం చేసి మమ్మల్ని పంపించింటి. అంతేగాని రాడ్ ఏంటన్నా ఇది పెద్ద 90 mm కంటే పెద్ద ఇంకే స్టీల్ కంపెనీ ఉంటే ఆ స్టీల్ కంపెనీ రాడ్లన్నీ పెట్టుకోవచ్చు అన్న.
సినిమా రాడా? మేకల గురించి ఏదో గలీజ్గా చూపించారు, 11 మేకలు 150 మేకలు అనేసి, అది ఉందా అన్న?
ఏ మేకలు ఏం లేవన్న, అది ఏంటంటే పృథ్వీరాజ్ గారిని తీసుకొచ్చి ఒక మేకల మందులు వేస్తారు. సో లాస్ట్కి మాకు అర్థమైంది ఏంటంటే ఆ మేకల మందుల్లో ఉందంటే ఆడియన్స్ వాళ్ళు కూర్చొని చూశారు కాబట్టి వాళ్ళు గొర్రెలు, లిటరల్లీ అక్కడ తీసిన వాళ్ళు గొర్రెలు కాదు, అక్కడ ఉన్న వాళ్ళు కాదు, ఆడియన్సే గొర్రెలు అక్కడ చూసిన వాళ్ళు.
వేసేసాడు అనమాట ఆడియన్స్.
మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నేను జగనన్న ఫ్యాన్, పేటీఎం బ్యాచ్ అని మీరు అనుకుంటే మీరు వచ్చి సినిమా టికెట్ తీసుకుని సినిమా చూడండి. మీరు రాత్రికి గొర్రెగా వెళ్ళకపోతే నా పేరు రవి, మళ్ళీ వచ్చినప్పుడు అడగండి.
అంటే ఎందుకు VISHWAKSEN గారికి యాటిట్యూడ్ ఎక్కువైందా? దేని వల్ల సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి?
అది యాటిట్యూడ్ కూడా కాదన్న, ఇంకా మెన్షన్ చేయాలంటే జీబీ అంటానన్న నేనైతే. అది జీబీ అంటే మీరే రాసుకోండి, ఇంకా అది లిటరల్లీ అది సో అది మీరే రాసుకోండి.
జీబీ అంటే?
బట్ ఆయన తగ్గించుకోకపోతే మాత్రం ఆయన కెరియర్కే ఇది చాలా పెద్ద మైనస్ అవుతుంది. ఎందుకంటే అన్న ఎవరన్నా బాలకృష్ణ గారిని చిరంజీవి గారిని ఎవరు ఏ స్టార్ కిట్కి వస్తున్నారు అన్న, వాళ్ళంతా ఎవరికి రావట్లేదు అన్న, వాళ్ళు పిలుచుకున్నా రావట్లేదు అన్న. అలాంటిది నీ సినిమాకి వచ్చి నువ్వు ప్రమోట్ చేస్తున్నప్పుడు show some at least basic respect. నీ సినిమా మీద నువ్వు ఎంత వర్క్ చేస్తున్నావు, సంవత్సరానికి 3 సినిమాలు 4 సినిమాలు ఎవరికి కావాలన్నా? ప్రభాస్ గారు ఒక సినిమాతో రావట్లే, బాలకృష్ణ గారు ఒక సినిమాతో రావట్లే, వాళ్ళు హిట్గా వెళ్ళట్లే. బాలకృష్ణ గారికి ఏజ్ ఎంత అన్నా, ఆయన వచ్చి సినిమాలు హిట్ చేయించుకోవట్లే, నీకెందుకన్నా ఇంత ఏజ్ పెట్టుకొని నేను ఇంత యంగ్ అయ్యండి? So worst of its kind. Better VISHWAKSEN గారు బ్రేక్ తీసుకోండి, తీసుకొని మంచి సినిమాతో బయటకు వస్తే better. You prove me wrong, like లేదు నా యాటిట్యూడ్ అనేది నేను ఇక్కడ సినిమాలో చూపించుకుంటా అని చూపించండి, then you prove me wrong అంతే.